కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం పొన్నాడ. ఇది ఒక మత్స్యకార గ్రామం. అయితే ఇక్కడ ఎంతో చరిత్ర ఉంది. ఆ చరిత్ర తెలుసుకున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేసి రదాల్చుకున్నారు. అదే బషీర్ బీబీ బంగారు పాపమ్మ దర్గా. ఇది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర. ఒకసారి ఈ దర్గా చరిత్ర పరిశీలిస్తే ఆశ్చర్యం కలిగించే విషయాలు వెలుగులోకి వస్తాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం తుని ప్రాంతం నుంచి బషీర్ బీబీ అనే మహిళ ఇక్కడికి పొన్నాడికి రావడం జరిగింది. ఇక్కడ ఏడు అంతస్తుల కోట ఉండేది, ఆ కోటలో ఆవిడ ఉండేది. వాస్తవానికి ఆవిడ భర్త మిలిటరీలో పనిచేస్తూ చనిపోయారు. దాంతో ఆవిడ కొడుకును తీసుకొచ్చి కొడుకు ఆవిడ కలిపి దర్గాలో ఉండేవారు. అయితే ఆవిడ మహా అందగత్తిగా చెప్తారు, మహా పవిత్రురాలు, సాధ్వి, పుణ్యవతిగా పేరుంది. ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజు ఈ బషీర్ బీబీ మీద కన్నేసి నువ్వు నాకు లొంగిపోవాలి, ఖచ్చితంగా నేను లొంగ తీసుకుంటానంటే ఆవిడ పతివ్రత కాబట్టి నిరాకరించి రోజుగా ఐదు సార్లు, ఒక ముస్లిం మహిళ అయినప్పటికీ ఐదు సార్లు ప్రా మన నమాజు చేసే సాంప్రదాయం ఆవిడకు ఉంది. దీంతో ఆవిడ నా మీద ఈ రాజు కన్నేశాడు, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేస్తున్నాడు, వారం రోజులు నాకు డెడ్ లైన్ పెట్టాడు, ఈ ఏడు రోజుల్లో ఆ రాజు దుర్మార్గం అంతం అవ్వాలి అని వాడు మనస్ఫూర్తిగా కోరుకుని రెగ్యులర్ గా తన ప్రార్థన చేసుకునేది. ఇలాంటి నేపథ్యంలోనే వారం రోజుల వ్యవధి ఏదైతే రాజు టైం ఇచ్చాడో ఆ వారం రోజుల టైంలో మొత్తం రాజుతో సహా పన్నాడు మొత్తం కొట్టుకుపోయింది. ఈవిడ ఏడు అంతస్తుల భవనంలో ఉంటే ఏడో అంతస్తులు ఈవిడ ఉండగా ఏడో అంతస్తు మాత్రం మిగిలి మిగతా ఆరు అంతస్తులు కూడా భూమిలో కలిసిపోయినాయి, సముద్రం చెరువు మన మట్టిలో కలిసిపోయినాయని ఇక్కడ చరిత్ర చెప్తారు. అంత పవిత్రత ఉంది. ఇంకోటి ఏంటంటే ఆవిడ ఆవిడ తనయుడు ఆ ఏడో అంతస్తు ఏదైతే డౌన్ ఫ్లోర్ గా మారిందో అందులో ఉండేవారు. ఆవిడ బయటకు వచ్చేది కాదు, ప్రార్థన చేసుకునేది. అయితే ఆవిడ మహత్యం గురించి, ఆవిడకున్న శక్తి, ఆవిడ చేసిన ప్రార్థనల వల్ల ఆవిడపై కన్నేసిన రాజుతో సహా ఆ రాజు సామ్రాజ్యం మొత్తం పోయడం తెలుసుకున్న ప్రజలు తమ ఇళ్లలో శుభకార్యాలు చేసుకునేటప్పుడు ఆవిడున్న గుమ్మం దగ్గరికి వచ్చి, అమ్మ ఈ రోజు మా కూతురు పెళ్లి ఉంది, నీ బంగారు ఆభరణాలు ఇస్తే పెళ్లి చేసుకుని మళ్ళీ తిరిగి ఇస్తాం, నీ చెయ్యి మంచిది అని అడిగేవారు. దాంతో ఆమె వచ్చేది కాదు, బంగారు పళ్ళెంతో ఆభరణాలు వచ్చేవి, పళ్ళెం తీసుకెళ్ళిపోయేవారు. పెళ్లి చేసుకున్న తర్వాత తిరిగి ఆ పళ్ళమే గుమ్మం దగ్గర పెడితే గుమ్మ ఆ పళ్ళెం ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోయేది. ఎంత చరిత్ర ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఒకసారి ఓ మహిళ ఇలాగే తన కుమార్తె పెళ్ళని వచ్చి ఆభరణాలు తీసుకెళ్లి ఇవ్వడం మానేసింది. దాంతో ఈవిడ కూడా పట్టించుకోలేదు. మరోసారి ఆ మహిళ అక్కడికి వచ్చినప్పుడు ఆవిడ మాట్లాడడం జరిగిందని, బంగారు ఆభరణాలు తీసుకెళ్ళావు, తిరిగి ఎందుకు ఇవ్వలేదంటే నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావంటే ఎదురు తిరగడంతో ఆవిడ మనస్తాపానికి గురయ్యి, మనుషుల్లో ఎంత స్వార్థం ఉంటుందా, పది మందికి ఉపయోగపడాలి, ఆ నగలు నేను పెట్టుకునేవి కాదు, పది మందికి పెళ్లిళ్ళు వాళ్ళ దాంపత్యాలు బాగుండాలని ఉద్దేశం చేసి ఈవిడ ఇలా మాట్లాడింది, కాబట్టి నేను అంతరించిపోతాను, అంతర్ధానం అయిపోతాను, సమాధి అయిపోతానని చెప్పడం జరిగింది. కానీ ఆవిడ సమాధి అయిపోయారా, అక్కడి నుంచి వెళ్ళిపోయారా అన్నది ఎవరికీ తెలియదు. ఆమె ఆమె తనయుడు అందులోంచి మాయమైపోయినప్పుడు మా మాత్రమే ఇక్కడ చరిత్ర చెప్తుంది. ఏదైతే ఈ ముస్లిం మత పెద్దలు ఉన్నారో అది కూడా చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా కొంతకాలం పాటు స్థానికులు చూశారు. తర్వాత గత అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మాఘ పౌర్ణమికి ఇక్కడ బషీర్ బీబీ అమ్మవారికి ఉత్సవాలు చేయడం సాంప్రదాయం. ఆమె బంగారు పళ్ళెంలో ఆభరణాలు ఇచ్చేది, పెళ్లిళ్ళు చేసుకునేవారు తిరిగి ఇచ్చేవారు. అలా ఈ ఆభరణాలు వేసుకుని పెళ్లిళ్ళు చేసుకునేవారు సామ దాంపత్యం అద్భుతంగా ఉండేది, పిల్ల పాపలు తృప్తి చెందేవారు. అందుకు బషీర్ బీబీని బంగారు పాపనే అక్కడంతా గౌరవంతో పిలుచుకునేవారు. ముస్లిం మహిళ బ బషీర్ బీబీ ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి ఒక రాజు కన్నేస్తే ఆ రాజు దుర్మార్గం పోవాలని ప్రార్థన చేసి ఆమెకు అల్లా అండగా నిలిచాడు. దీంతో వారంతా కూడా ఆమె అల్లా అవతారంగానే భావించి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. గత అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి మాత్రం మాఘ పౌర్ణమి నాటి నుంచి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఉత్సవాలు చేస్తారు. ఈ ఏడాది కూడా మొన్న ఫిబ్రవరి పదహారున ఈ ఉత్సవాలు జరిగినాయి. ఏ ఎవరైతే ముస్లిం మత పెద్దలు ఉన్నారో వారు గంధం నూరు తెచ్చి ప్రారంభిస్తారు. రెండో రోజు, దాని తర్వాత మూడో రోజు ఈ గంధాన్ని సమర్పిస్తారు. ఇతర దర్గాల్లో చత్తరు సమర్పిస్తారు, కానీ ఇక్కడ చీరలు సమర్పిస్తారు. ఎందుకంటే ఈ ఏదైతే ఏడో అంతస్తు ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ గా మారిపోయిందో అంతస్తు లోపలికి దిగిన తర్వాత చిన్న ఖాళీ ప్రదేశం ఉంటుంది, దాని మీద చీరలు కప్పుతారు. ఈ దర్గా కోసం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడుతో పాటు ఇతర దేశాలకు చెందిన ముస్లిం మత పెద్దలు వస్తారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన మరో విషయం ఏంటంటే ముస్లింల కంటే కూడా అత్యధికంగా హిందువులు, క్రైస్తవులు రాయడం సాంప్రదాయం. సర్వ మతాలకు ఆవిడ బంగారు ఆభరణాలు ఇచ్చి తమ పిల్లల పెళ్లిళ్ళు చేయించింది. మహాసాధ్వి. ఒక రాజు కామంతో ఇదైతే ఆ రాజుని ఆ కామాన్ని తొలగించేందుకు ప్రార్థన చేసి రాజ్యం సామ్రాజ్యం మొత్తం కోల్పోయేటట్టు చేసిన మహాసాధ్వి అని చెప్పి అన్ని కులాల వాళ్ళు వెళ్తారు. అక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేస్తారు. అంత మహత్యమైన దర్గా. ఇక్కడ చిన్న విషయాన్ని జన సైనికులు గుర్తు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఏదైతే కదా శనివారం ఇక్కడికి వచ్చారో అదే రోజు దర్గాను సందర్శించాల్సి ఉంది. అనివార్య కారణాల వల్ల ఈ వారాహి యాత్రకి అనుమతి ఇవ్వకపోవడంతో దానివల్ల ఆయన వాయిదా వేసుకున్నారు. ఆదివారం వాయిదా వేసుకున్నారు. ఆదివారం సాయంత్రం వెళ్ళిపోయారు. సోమవారం నిన్న రావడం జరిగింది, నిన్న సాయంత్రం వెళ్ళిపోయారు, మళ్ళీ ఇవాళ వస్తున్నారు. ఈ కారణం పవన్ ఆరోగ్యం సరిగా లేదు. ఆయన బషీర్ బీబీ బంగారు పాప దర్గాకు వస్తున్నారు, అందుకే దేవుడు ఆయన అనారోగ్యానికి గురి చేశాడన్న ప్రచారం కూడా ఈ ప్రాంతంలో జరుగుతుందంటే ఈ బషీర్ బీబీ బంగారు పాపమ్మ దర్గాకి ఎంత మహత్యం ఉందో తెలుస్తుంది. అందుకే ఈ రోజు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్తున్నారు. ఇది దర్గాకి సంబంధించిన చరిత్ర. ప్రతి ఒక్కరు ముఖ్యంగా హిందువులు తండోపతండాలుగా ఈ మూడు రోజుల ఉత్సవాలకు వెళ్తారు. అక్కడ గంధం నైవేద్య ప్రసాదంగా తీసుకుంటారు. అలా వచ్చిన వారందరికీ కొన్ని వేల మందికి వాళ్ళు మత పెద్దలు భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. హిందూ, ముస్లిం, క్రైస్తవులు అల్లా మాలిక్ ఏకే అని ఎలా చెప్తారో దానికి నిదర్శనమే ఈ పొన్నాడలోని బషీర్ బీబీ బంగారు పాప దర్గా. ప్రతి ఒక్కరూ చూసి తరించాల్సిందే. అందుకే ఈ రోజు పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు. Back to studio.